ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం అక్టోబర్ 7వ తారీఖు మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఒక మహిళ వల్ల తీరబోతుంది. అయితే ఏ విధంగా ఎటువంటి కోరిక ఒక మహిళ వల్ల తీరబోతుంది, ఆ మహిళ ఎవరు, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ అనేక విజయాలను సాధిస్తూ ఉంటారు. అలాగే ప్రజారక్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఆపదలో ఉన్నవారికి కొన్ని సందర్భాల్లో వీరు దేవుడిలా కనిపిస్తూ ఉంటారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క మనస్తత్వంలో ఎన్నో రకాల మంచి లక్షణాలు ఉంటాయి. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు మాత్రం ఎక్కువ అని చెప్పుకోవాలి. సమస్యలు సుడిగుండంలో చిక్కుకున్నప్పుడు కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ ఉంటారు. భగవంతుడిపై భక్తి శ్రద్ధలు అధికంగా ఉంటాయి. అలాగే ఆత్మీయక భావన కూడా కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. వీరు చేసేటువంటి కొన్ని సందర్భాలు వీరికి మేలు చేస్తాయి. అంటే వీరు కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేస్తారు. ఏ విధంగా కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మీకు సహాయం మరొక వ్యక్తి నుండి అందే అవకాశాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క 2025 సంవత్సరం అక్టోబర్ 7వ తారీఖు మంగళవారం యొక్క దినఫలాలు చూసినట్లయితే మిశ్రమమైన ఫలితాలు కుంభరాశి వారి యొక్క వ్యక్తులకు ఈరోజు దినఫలాల్లో చూడబోతున్నారు. కానీ కొన్ని రోజుల మీ యొక్క కోరిక ఒక మహిళ వల్ల తీరబోతుంది. అంటే ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, కెరియర్కి సంబంధించింది కావచ్చు, ఏదో ఒక ఆపర్చునిటీ కోసం మీరు చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు, కలలు కంటున్నారు. అలా ఆ ఆపర్చునిటీని మీకు దొరకడం లేదని ఎన్నోసార్లు నిరాశ నిక్కులకు లోనవుతున్నారు. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు పనిచేసే చోట కావచ్చు, లేదా మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, ఇలా ఎక్కడైనా సరే మీకు పరిచయమైనటువంటి ఒక మహిళ కారణంగా మీకు ఆ అవకాశం అయితే రాబోతుంది. అంటే ఆ అవకాశాన్ని మీరు అందుకోవడంలో ఆ మహిళ యొక్క పాత్ర చాలా కీలకంగా కనిపిస్తుంది. అంటే ప్రత్యేకంగా కానీ పరోక్షంగా కానీ మీరు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడంలో తన యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. తను మీకు చక్కటి గైడెన్స్ని అందజేస్తారు. అలాగే మీకు ఆ అవకాశాన్ని రావడానికి పరోక్షంగా తాను కారణం అవుతారు. ఈ విధంగా మహిళ వల్ల మీ యొక్క కోరిక తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మిగిలిన అంశాలు చూస్తే కుంభరాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి కలుసుకోవాలి అనుకున్నటువంటి మిత్రులను మీరు కలుసుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం అడ్రస్ కూడా తెలియకుండా చాలా కాలంగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవాలని మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మధ్య వ్యక్తుల ద్వారా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే కార్యక్రమంలో పాల్గొంటున్నారో వారికి నూతన వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. వారు మీ యొక్క జీవితంలో చక్కటి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు కొంతమంది యాత్రలకు వెళ్ళాలని వారికి కొంతమందితో పరిచయం ఏర్పడుతుంది. ఆ వ్యక్తులు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించుకోబోతున్నారు. అలాగే ప్రయాణాలు చేసేవారు మాత్రం విలువైన వస్తువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చోరీ భయం అనేది కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క విలువైన వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి ఒక శుభకార్యానికి హాజరు కావడం కానీ లేదా శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానాన్ని అందుకోవడం కానీ జరుగుతుంది. ఈరోజు దినఫలాల ప్రకారం కొంతమంది కుంభరాశి వ్యక్తులు మీ యొక్క బంధువుల ఇళ్లలో ఏదైనా శుభకార్యానికి హాజరవుతారు. అక్కడ చాలా కాలం నుండి మీరు కలుసుకోలేని కొంతమంది బంధువులని కలుసుకుంటారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అని చెప్పుకోవాలి.
ఆ యొక్క దూరపు బంధువులతో కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. అటువంటి బంధువులు అనుకోకుండా మీకు తారాసపడడంతో మీ యొక్క ఆనందానికి అవధులు అనేవి ఉండవని చెప్పుకోవాలి. మీరు వారితో కలిసి సరదాగా సమయాన్ని గడుపుతారు. వారితో కలిసి కొన్ని మధురానుస్మృతులని జ్ఞాపకం చేసుకుంటారు. అలాగే ఎవరైతే కుంభరాశి వ్యక్తులు వ్యాపారస్తులు వ్యాపారాలు చేస్తున్నారో వ్యాపార జీవితం గురించి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే తీసుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాలు మీకు గోచరిస్తున్నాయి. వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్ళడానికి చాలా కాలం నుండి మీరు చేస్తున్న ప్రయత్నాలకు ఈరోజు చక్కటి ఫలితం అయితే లభించబోతుంది. అలాగే వినియోగదారులని ఏ విధంగా ఆకట్టుకోవాలి అనే దాని గురించి చాలా రోజులుగా మీరు కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే కుంభరాశి వారు నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని ఆరాధన మీకు అద్భుతమైన ఫలితాలను అందజేస్తుంది. ప్రతినిత్యం శని భగవానుని ఆరాధించండి. అలాగే ఆదిత్య హృదయ శ్లోక పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. మరెన్నో శుభపరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా సకల శుభాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా కూడా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.